హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో vegetable kurma రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. చపాతి, రోటి, పుల్కా, అలాగే పూరీలో కూడా బాగుంటుంది, దోశలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా సెట్ దోశ వేసుకొని ఈ కుర్మా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. టిఫిన్ బాక్సులకు కానీ ఎందులోకైనా. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్లో చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా ఉండేవాళ్ళు చూస్తున్నారు కానీ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఖచ్చితంగా ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం మరిన్ని మంచి వీడియోస్ అయితే షూట్ చేసి పెడతానండి. ఇంట్లో ఏం చేసుకుంటామో అదే నేనైతే వీడియోగా పెడతాను. చాలా కమ్మగా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. కాలు కేజీ బీన్స్ తీసుకున్నానండి. అలాగే 4 నూలుకోలు, ఒక క్యాప్సికము, కొద్దిగా క్యాలీఫ్లవరు, 3 క్యారెట్లు. వీటిని శుభ్రంగా పీల్ తీసేసి క్యారెట్ అలాగే నూలుకోలు ముక్కలుగా కడిగి కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత కడుక్కోకూడదండి. కట్ చేయకముందే శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ కట్ చేసి పెట్టేశాను. వీటిని కుక్కర్ గిన్నెలో వేసేసి కొద్దిగా నీళ్లు వేసి ఒక విజిల్ వరకు ఉడికించుకోవాలి. క్యాప్సికమ్, క్యాలీఫ్లవర్ కూడా శుభ్రంగా కడిగి క్యాలీఫ్లవర్ అయితే వేడి నీళ్ళలో వేసి పక్కన పెట్టేశానండి. అవి తాలింపులో వేసుకోవాలి. ముందైతే మనము క్యారెట్, బీన్స్ అలాగే నూలుకోలు కుక్కర్లో వేసేసి ఒక గ్లాస్ నీళ్ళు వేసి ఉడికించేసుకుందాము. ఒక విజిల్ పెడితే సరిపోతుందండి. మళ్ళీ మసాలాలో కూడా మనం ఉడికించుకుంటాం కాబట్టి ఒక విజిల్కి చక్కగా ఉడికిపోతాయి. మరి ఎక్కువ ఉడకకూడదండి వెజిటబుల్స్, హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. మసాలా కోసము ఒక చిప్ప పచ్చి కొబ్బరి తీసుకున్నాను. అలాగే మీడియం సైజు ఉల్లిపాయ, 1 ఇంచి అల్లము, 2 వెల్లుల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, 5-6 పచ్చిమిరపకాయలు, ఒక 20 వరకు జీడిపప్పు పలుకులు తీసుకున్నానండి. మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరి, అలాగే అల్లము, వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసేసి కొద్దిగా నీళ్లు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. జీడిపప్పు లేకుంటే పుట్నాల పప్పు కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఈ విధంగా మొత్తము గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనము చేసుకున్నట్లయితే కుర్మా చాలా కమ్మగా ఉంటుందండి. జీడిపప్పే వేయాలని ఏం లేదండి, పుట్నాల పప్పు కూడా వేసుకోవచ్చు, గసగసాలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా దాల్చిన చెక్క, 4 లవంగాలు వేసేసుకొని వేయించుకోవాలండి. ఇది వేగిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, క్యాలీఫ్లవరు మొత్తము ఆయిల్లోనే వేయించేసుకోవాలండి. ఇది ఆయిల్లో వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఇవి మాత్రము ఉడికించకూడదండి. ఇలా ఆయిల్లో వేసుకుంటే మనకి తర్వాత మసాలాలో ఉడికే టైంకి కరెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నట్లయితే కర్రీ చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇది వేగేటప్పుడే కొద్దిగా ఫ్రెష్గా ఉండే కరివేపాకు వేస్తే మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. మనం దాల్చిన చెక్క, లవంగా ఆయిల్లో వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని వేయించుకుందాము. ఉప్పు వేయడం వల్ల చక్కగా కుక్ అయిపోతాయి త్వరగానే. మాడకుండా సిమ్లోనే వేయించుకోవాలండి. ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. ఇప్పుడు మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం వేసేసుకుందాము. మసాలా వేసేసిన తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసి ఆడించి వేసేసుకొని ఒకసారి మొత్తము కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మసాలా ఉడికించుకోవాలి. కుర్మా అంటే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కారం ఏమీ వేయనవసరం లేదండి. మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఈ కలర్లో చాలా బాగుంటుంది, చాలా కమ్మగా కూడా ఉంటుందండి. క్యారెట్ బీన్స్ కూడా చక్కగా ఉడికిపోయాయండి. నీళ్లతో పాటు మనం ఉడుకుతున్న మసాలాలో వేసేసుకోవాలి. చూసారు కదా, మసాలా కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు క్యారెట్ బీన్స్ నూకలు నీళ్ళతో పాటు వేసేసుకుందాము. వేసేసి మొత్తం ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్, తర్వాత సిమ్లో ఒక 10 మినిట్స్ పెట్టి ఉడికించుకుంటే మనకి vegetable kurma అనేది రెడీ అయిపోతుందండి. మీరు కావాలంటే ఇందులో ఒక మీడియం సైజు బాగా పండిన టమాటా పండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. ఇలా చివరిలో వేస్తే మనకి కూర అనేది కలర్ మారదండి. ఇలా ఉంటేనే మనకి vegetable kurma చాలా బాగుంటుంది. మీరు ముందే కానీ తాలింపులో వేస్తే టమాటా ఉడికిపోయి కలర్ అయితే మారిపోతుందండి కుర్మా. అలా కాకుండా ఇలా ఉంటేనే బాగుంటుంది. సెట్ దోశ వేసేసుకుందాము. కొద్దిగా మందంగా వేసుకొని అందులో తురుము పెట్టుకున్న క్యారెట్, కొత్తిమీర వేసేసుకుంటే సెట్ దోశ అయితే రెడీ అయిపోతుందండి. కొద్దిగా నూనె వేసేసి రెండు వైపులా కాల్చుకొని ఈ వెజిటబుల్ కుర్మాతో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ కుర్మా చపాతి, పూరి, రోటి, పుల్కా ఎందులోకైనా చాలా కమ్మగా ఉంటుందండి. మామూలు దోశల్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thank you.